నాకు ఏడుగురు బిడ్డలు ఒక బాబు సార్ మేము నాలి చేసుకొని ఇంట్లో పని చేసుకొని చదివించినాం అందరికి మా పిల్లలకి కూడా పని పంపించి ఈ అమ్మాయికి చదివించినాం ఎందుకంటే మా పిల్లలు అమ్మాయి ఒకళ్ళు నిలబడితే అందరికి భవిష్యత్తు ఉంటుందా అని కానీ మూడు కోట్లు ఇచ్చిన మాకు ఒక పాల ప్యాకెట్ ఇచ్చేదానికే పైసలేదు మూడు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తాం సార్ మేము తేలేం కదా ఈ రోజు పనికి ఇంట్లోకి పని చేసి ఒక ఐదు వందలు రెండు వందలు మూడు వందలు కూటే పెద్ద ఎంత లేదు మాకు ఈ దానికి మూడు కోడ్లు నాలుగు కోడ్లు పిల్లలు లంచం ఇచ్చారు అది ఇచ్చారు అని అనే వరకు కరెక్ట్ కాదే అది చాలా అన్యాయం చేసినారు మా పిల్లలు నా బాబుకు విడిచిపెట్టి కోచింగ్ పంపించినాము సెంటర్కి ట్యూషన్ పంపించాము అన్నీ పని చేసి పంపించినాం సార్ మేము పని చేసి పంపించినా కూడా ఏడుగురు పిల్లల తర్వాత ఒక్క అమ్మాయి సాధిస్తే మా భవిష్యత్తు నిలబడుతుందేమో అని అంతవరకు అనుకుంటే ఇప్పుడు కరెక్ట్ కాదే అది ఎందుకంటే చాలా అన్యలం జరిగింది ఇప్పుడు ఉన్న పర్భదంకి మాకు చాలా అన్యలం జరిగింది విధి నయం కావాలి మాకు మాకు ఏదైనా పిల్లల భవిష్యత్తు పాడు చేయవద్దు ఇప్పుడు మూడవసారి మూడోసారి ఎట్లా అయింది ఇప్పుడు నాలుగోసారి అట్లా అయింది అని పోంట పోతే ఎట్లా సార్ వాళ్ళ భవిష్యత్ పోతుంది ఇప్పుడుకే సగం ఏజీ అయిపోయింది వాళ్ళది మరి ఇప్పుడు ఎట్లా సార్ మాకు నయం ఎవరు చేస్తారు మీ ఇప్పుడు ఉన్న పరిధి చేయకూడదు ఇంకా ఎప్పుడూ జరుగుతుంది మాకు ఇప్పుడు ఒక్కటే కోరుకున్నాం సార్ మేము మాకు నయం కావాలి మీరు ఏమన్నా అనుకోండి మాకు పిల్లలు చదువుకున్నారు భవిష్యత్తుకి నిలబడ్డారు మాకు నయం కావాలి సార్ అంతే మీరు ఇప్పుడు ఉన్న పర్వతి నమస్కారం అందరికీ కోరుకుంటున్నాం సార్